మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా మొదటి దశలో అర్హుల నిరుపేదలకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మునుగోడులోని క్యాంపు కార్యాలయం వద్ద అట్టహాసంగా పండుగ వాతావరణంలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరీ పత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. చండూరు మున్సిపాలిటీ, చండూరు, మునుగోడు, నాంపల్లి, మర్రిగూడెం, గట్టుప్పల్ మండలాల్లో ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారులకు నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, శాసనమండలి సభ్యులు నెల్లికంటి సత్యం గారితో కలిసి ఇందిరమ్మ ఇల్లులు మంజూరు పత్రాలను పంపిణీ చేసిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇల్లు రాని వాళ్ళు అధైర్యపడొద్దు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ సబ్ కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు collector J Srinivas, market committee చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు తదితరులు హాజరయ్యారు.
యావత్ జిల్లా తిరుగుతూ మరి అందరూ కూడా ప్రజలకు దగ్గరగా పనిచేస్తున్నటువంటి రాష్ట్రంలో మరి నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు, మన జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, అమితి నారాయణ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు, చండూరు మార్కెట్, అదేవిధంగా మాల్ మార్కెట్, మరి మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మరి వివిధ రాజకీయ పక్షాలు, మరి పత్రికా మిత్రులు, లబ్ధిదారులు, మరి అందరి యావత్ జిల్లా యంత్రాంగాన్ని అందరికీ కూడా మరి ముఖ్యంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత పెద్ద బహిరంగ సభని ఇంత పెద్ద ఏర్పాట్లతోని.
కూర్చున్నారు, మంచిగా తినొచ్చి కూర్చున్నారు, కానీ కొంచెం ఉబ్బరిస్తున్నట్టుంది వాతావరణం. కూలర్లు సరిపోతున్నాయా? కూలర్లు ఎడకో అక్కడ ఉన్నాయి, ఏడుస్తుంది గాలి, ఉడకపోస్తుండొచ్చు మీకు కూడా. మళ్ళీ ఇళ్ళలో పోవాలి, ఎక్కడి నుంచో వచ్చిర్రు. మొత్తం 5 మండలాలు, 6 మున్సిపాలిటీ మొత్తం అందరూ వచ్చారు. ఒక మంచి కార్యక్రమం. మహిళా సోదరులందరూ ఇక్కడికి వచ్చి ఈ కొత్త ఇల్లు మీకోసం కట్టిన ఇల్లు, ఇది మీ ఇల్లు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అనేది. ఇది ఎవరిల్లు? ఇది రాజగోపాల్ రెడ్డి కాదు. మునుగోడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఈ ఇంటి మీద హక్కు ఉంది. వాళ్ళు హక్కుదారులు, వాళ్ళే ఓనర్లు. మునుగోడు నియోజకవర్గ ప్రజలు వాళ్ళ కోసం కట్టిన ఇంటికి నన్ను ఆశీర్వదిస్తానికి వచ్చి విందు అన్నం తిని నన్ను ఆశీర్వదించి వచ్చినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. నిజంగా ఈరోజు చాలా మంచి రోజు. నాకన్నా కొన్ని మాట్లాడిన అందరూ చెప్పారు, నియోజకవర్గంలో 3500 ఇచ్చిన ఘనత ఇది ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీది. అవును, కొద్దిగా పొరపాట్లు అయినాయి. కలెక్టర్ గారు కూడా చెప్తున్నాను, మేడం ఇండ్ల సెలక్షన్లో నేను అధికార పార్టీ ఎమ్మెల్యేని, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా ముఖ్యమంత్రి ఉండు, మా హౌసింగ్ మినిస్టర్ ఉన్నాడు. ఒక శాసనసభ్యుడిగా నాకు కూడా ఒక బాధ్యత ఉన్నది. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఒక్కరు కూడా మిస్
గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, పీడీ గారికి, ఆర్డీఓ గారికి, డిసిసిబి చైర్మన్ గారికి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఇక్కడ విచ్చేసిన మీడియాకి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అంత భారీ సంఖ్యలో తరలి వచ్చిన లబ్ధిదారికి అందరికీ నా పేరు పేరు యొక్క నమస్కారం. నిజంగా ఈ సమావేశంలో మాట్లాడడం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మహిళగా నాకు తెలుసు, మనం మన భావి తరాలకి ఒక మంచి పునాది వేయాలి అంటే మన దగ్గర రోటీ, కపడా, మకాన్ అంటే తినడానికి తిండి ఉండాలి, కప్పుకోవడానికి బట్టలు ఉండాలి, ఒక మన తల పైన ఒక ఛత్ ఉండాలి, ఒక ఇల్లు ఉండాలి. సో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇందిరమ్మ ఇల్లు రూపంలో ఇస్తున్నది ఒక ఇల్లు మాత్రం కాదు, మీ ఆత్మ గౌరవాన్ని పెంచే కార్యక్రమం ఇది. ఈ మన మునుగోడు నియోజకవర్గంలో ఉన్న మండలాలు, మన జిల్లా నల్గొండలో ఉన్న మండలాలకు సంబంధించిన చూస్తే ఆల్మోస్ట్ 2100 ఇల్లు మనం శాంక్షన్ చేసి ఉన్నాము. ఈ శాంక్షన్ ప్రక్రియ మేము ఎలా చేసామంటే, ఎవరితో మోసం చేసి, దొంగ చేసి, కలెక్టర్ రూమ్లో ఏదో జాబితా తయారు చేసి మాకు నచ్చిన వాళ్ళ అమ్మాయిలకి ఇవ్వడం, మంచి చీర మంచి హిందీ మాట్లాడిన వాళ్ళకి ఇవ్వడం కాదు. మేము చాలా పారదర్శకంగా, క్షుణ్ణంగా, సూటిగా లోతుకి పోయి ఈ జాబితా తయారు చేయడం జరిగింది. మా దగ్గర వచ్చిన దరఖాస్తుకి ప్రతి ఒక్క 200 లబ్ధిదారికి ఎవరైతే దరఖాస్తు పెట్టారో వాళ్ళకి ఒక గెజిటెడ్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. గెజిటెడ్ ఆఫీసర్ అంటే కింద స్థాయి ఫీల్డ్ వర్కర్ కాదు, మా ఎంపీడీఓలు, మా ఏఈలు, అంటే పర్మనెంట్ ప్రభుత్వం ఉద్యోగస్తులు. వాళ్ళ నుంచి మాకు జాబితా వచ్చిన తర్వాత మేము జిల్లా స్థాయిలో దాన్ని మళ్ళీ ర్యాండమ్గా ఒక 5% చూసుకొని దాన్ని వెరిఫై జరుపుకున్నాము. దీంట్లో కొంతమంది అడగవచ్చు, ఇప్పుడు మేము కూడా పేదవాళ్ళే కదా, మా పక్కన ఊరు, మా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఈసారి లబ్ధిదారు జాబితాలో పేరు వచ్చింది, మాది రాలేదు. సో దయచేసి మీ అందరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్క నియోజకవర్గంకి, ప్రతి ఒక్క జిల్లాకి ఒక కోటా ఉంటుంది. ఇది ఫేజ్ 1 మనం చేయబోతున్నది. ప్రతి ఒక్క నియోజకవర్గానికి 2300 కోటా, అంటే ఇంతవరకు ఫస్ట్ ఫేజ్లో మనం ఇల్లు.
అర్హులకు నలుగురికి ఇయ్యలేదంటే మాత్రం మీ ఊరికి పోయే పరిస్థితి ఉండదు. వాళ్ళు 24 అవర్స్ వాళ్ళకి ఇల్లు ఇచ్చేంత వరకు అదే మాట్లాడుతూ తప్పితే నువ్వు ఎన్ని చెప్పినా సరే వాళ్ళు మాత్రం వాళ్ళ కోపం చల్లారదు, వాళ్ళు తృప్తిగా ఉండలేరు. కాబట్టి అధికారులందరికీ కూడా చెప్తున్న వేదిక ద్వారా, మీరు పెట్టిన కండిషన్స్ ఎన్నో ఉన్నాయి. గవర్నమెంట్ ఒక మంచి ఉద్దేశంతో పెట్టింది.
బేస్మెంట్ కట్టిన వాళ్ళకి ఏనట్టుంది. దాన్ని చాలా మంది పేదోళ్ళు మరి బేస్మెంట్ కట్టుకున్న వాళ్ళు కావాలంటున్నారు మేడం, మీరు మరి గవర్నమెంట్కి రాయాలి మరి, ఎందుకంటే పేదలే ఉన్నారు దాంట్లో. మాకు రావట్లేదు కదా సార్ అంటారు, మేము అప్పు తెచ్చి కట్టుకున్నాం సార్ అంటున్నారు, మేము బేస్మెంట్ కట్టుకోవడమే తప్ప అని అంటున్నారు. కొనుక్కొని బతుకుతున్నాడు, ట్రాక్టర్ చిన్న ఫోర్ వీలర్ చిన్నది. అక్కడికి ఈ చీకటి మామిడి కాడ చెప్పిండు, నేను ముందర తీసుకుపోతా సార్, ముందర అమ్ముకొని బతుకుతా దాన్ని కొనుక్కున్నా, నాకు ముందర నా కిరాయి నా గుడిసెలనే ఉంటా, నేను నాకు ఫోర్ వీలర్ అది ఆటో దాన్ని ఏమంటారు అశోక్ ల్యాండ్ అంట, అది ఉన్నందుకు నాకు క్యాన్సిల్ చేసిందంట. నేను గుడిసెలో ఉంటా సార్, నాకు ఇయ్యలేదని అంటున్నాడు. కాబట్టి నేను చెప్తున్నా ఈ వేదిక ద్వారా, ఇల్లు రానోళ్ళు ఎవరు మునుగోడు నియోజకవర్గంలో భయపడొద్దు, బాధపడొద్దు, అధైర్యపడొద్దు. మీ అందరికి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, మీ అందరికి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఇల్లు వచ్చిన వాళ్లకు శుభాకాంక్షలు, ఇల్లు రాని వాళ్ళు కూడా ఎవరు భయపడొద్దు. ఇల్లు వచ్చిన వాళ్ళు కూడా కొందరు మాత్రం ఏదో షార్ట్ కట్ చేసుకున్నారు, మేనేజ్ చేసి, కానీ వాళ్ళకు వచ్చి నిజమైన అర్హులకు రాకపోయేసరికి మాత్రం ఊళ్ళో మాత్రం పెద్ద లొల్లి అవుతుంది. కరెక్టేనా కదా? మరి లీడర్లందరూ ఏం చేస్తారన్నా, మనం తిట్టొద్దంటే జనం పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అని ముఖ్యం కాదు, నిరుపేదకు ఏ పార్టీతో సంబంధం లేదు. రెక్కాడితే డొక్కాడితే నిరుపేదలు అందరికీ ఇల్లు రావాలి, పార్టీతో సంబంధం లేదు మనకు. ఇది ప్రభుత్వ సొమ్ము, ఇది ప్రజల సొమ్ము, పేదవాళ్ళందరికీ పార్టీలకు అతీతంగా ఇల్లు రావాలని చెప్పి కోరుకుంటున్నాను తప్పితే ఒక పార్టీ వాళ్ళ కోసం కాదు. ఇక్కడ మా కమ్యూనిస్టు ఎమ్మెల్సీ గారు ఉన్నారు. ఇప్పుడు మునుగోడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తోటి ఎమ్మెల్సీ అయ్యిండు. మనం ఏ తప్పు చేసినా ఎమ్మటే అడుగుతారు. మీకు తెలుసుగా ఎర్ర జెండాలు ఏమంటారు, ఏదైనా ఏమైతే నలుగురు జెండా పట్టుకొని కూర్చుంటారు. అందుకనే చెప్తున్నా సత్యం గారికి మీకు చెప్తున్నా, మునుగోడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నా, మాకు పక్షపాతం లేదు. పేదవాళ్ళందరికీ అది కమ్యూనిస్ట్ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా పేదవాళ్ళందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత మాది, ప్రభుత్వం దృష్టి తీసుకుపోతుంది. ఈ విషయంలో పారదర్శకంగా ఉంటాం, పార్టీతో సంబంధం లేదు. ఎందుకంటే మన నియోజకవర్గానికి కనీసం 10,000 ఇల్లు కావాలి. కావాలా వద్దా చెప్పు, మీరు కావాలా వద్దా? లీడర్లు వచ్చిందా? ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? 3,500 వచ్చినాయి. ఇంకెన్ని కావాలి? ఊరికి ఇంకా 20-30 కావాలా వద్దా? లేకపోతే మన కథం చేస్తారు మన ఊళ్ళో. చేయరా? ఊకుంటారా? ఎవరితో పెట్టుకున్న మహిళలతో పెట్టుకోవద్దు. మహిళా శక్తి అంటే ఆదిశక్తి. వాళ్ళ కోపం వస్తే మనిషి పోవాల్సిందే.
మహిళలు సంతోషంగా ఉంటేనే ఆ ఇంట్లో సంసారం, పిల్లలు అందరూ సంతోషంగా ఉంటారు. అందుకనే చెప్తున్నా, మహిళా సోదరి మనందరూ కూడా చెప్తున్నా, మీ ఇల్లు కట్టే విషయంలో కూడా సిమెంట్, స్టీల్ ధరలు పెరిగినాయి. మేడం, ఇప్పుడు ఈ మధ్య కాలంలో 100 రూపాయలు సిమెంట్ ధర పెరిగింది. ఎంత ఉంది ఇప్పుడు బ్యాగు? పెరిగింది. మీరు ఇచ్చే 5 లక్షలు ఇంకా సరిపోదు. గవర్నమెంట్ ఇచ్చే 5 లక్షలు సరిపోతాయా? సప్పుడు చేయరు. మరి ఎట్లా కడతారు? ఎట్లా కడతారు? కడతారా లేకపోతే కాగితం ధృవీకరణ పత్రం తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి అక్కడ వేస్తారా? ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలి. నేను ప్రభుత్వంతో మాట్లాడతా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా. హౌసింగ్ మున్సిపాలిటీ మొత్తం అందరూ వచ్చారు. ఒక మంచి కార్యక్రమం, మహిళా సోదరి మనందరూ ఇక్కడికి వచ్చి ఈ కొత్త ఇల్లు మీకోసం కట్టిన ఇల్లు, ఇది మీ ఇల్లు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అనేది. ఇది ఎవరిల్లు? ఇది రాజగోపాల్ రెడ్డి ఇల్లు కాదు. మునుగోడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఈ ఇంటి మీద హక్కు ఉంది. వాళ్ళు హక్కుదారులు, వాళ్ళే ఓనర్లు. మునుగోడు నియోజకవర్గ ప్రజలు వాళ్ళ కోసం కట్టిన ఇంటికి నన్ను ఆశీర్వదించడానికి వచ్చి విందు అన్నం తిని నన్ను ఆశీర్వదించి వచ్చినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నా. నిజంగా ఈరోజు చాలా మంచి రోజు. నాకంటే ముందు మాట్లాడిన అందరూ చెప్పిండ్రు, మన మేడం కలెక్టర్ గారు కూడా చెప్పిండ్రు, ఇల్లు అనేది మనకు గౌరవం. వెనకడ కూడా పిల్లనిచ్చేటప్పుడు ఇల్లు అనేటోళ్ళు, అవునా కదా? ఇల్లు ఉంటేనే ఇచ్చేటోళ్ళు, భూమి ఉందా ఇల్లుందా చూసేటోళ్ళు, పిల్లగాడు ఏం చేస్తారని తర్వాత అడిగేటోళ్ళు, పిల్లగాడు ఎటువంటి వాడని ఇంకా తర్వాత అడిగేటోడు, ఫస్ట్ అయితే ఇల్లుందా అనేటోళ్ళు. అంటే మన ఆత్మ గౌరవం. ఇల్లు ఉంటే ఎంత గర్వంగా ఉంటుందంటే నా ఇల్లు అని చెప్పి ఆ మహిళ ఎంతో సంతోషంగా, భర్త అటు ఇటు పోయినా కానీ రాత్రి పొద్దెక్కినాక ఎక్కడికైనా పోయినా సరే దావత్కు పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ దాచుకుంటుండే గూడే ఇల్లు. అది ఇల్లు. ఆ ఇల్లుతోటే ఆ మహిళకు అందం. అది ఒక్క రూమ్ ఇల్లు కావచ్చు, 2 రూములు కావచ్చు, భవంతి కావచ్చు, అది ఇల్లు అన్నట్టే. ఆ పేద మహిళకు అదే భవంతి, అదే బిల్డింగు. ఎందుకంటే ఆ కల నెరవేరాలని ఎంతో మంది ఎండకండి వానకు తడిసి గుడిసెలల్లో ఎంతో మంది పేద ప్రజలు ఇప్పటికి కూడా ఇల్లు కట్టుకోవాలని ఆశతో ఎదురు చూస్తుంది. గత 10 ఏళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత 2 బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తామని చెప్పి గత ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పింది. కానీ మన మునుగోడు నియోజకవర్గంలో ఎవరికైనా ఇల్లు వచ్చినాయా?
ఇవాళ లెస్స మాట్లాడుతున్న వాళ్ళు కానీ ఒకటే దఫాల నియోజకవర్గంలో 3500 ఇచ్చిన ఘనత ఇది ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీది. అవును, కొద్దిగా పొరపాట్లు అయినాయి. కలెక్టర్ గారు కూడా చెప్తూ నేను, మేడం ఇండ్ల సెలక్షన్లో నేను అధికార పార్టీ ఎమ్మెల్యేని, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా ముఖ్యమంత్రి ఉండు, మా హౌసింగ్ మినిస్టర్ ఉన్నాడు, ఒక శాసనసభ్యులుగా నాకు కూడా ఒక బాధ్యత ఉన్నది. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఒక్కరు కూడా మిస్ కావద్దు, వాళ్ళకి ఇల్లు రావాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు రావాల్సిందే. నిన్న నేను మన యాదాద్రి జిల్లాలో నారాయణపూర్లో మీటింగ్ పెడితే ఒక మహిళ నా చేయి పట్టుకొని అడిగింది, సార్ పొరపాట్లు జరుగుతున్నాయి, చుట్టూ ఉన్నోళ్ళు తప్పులు చేస్తుండ్రు, నాకు ఇల్లు లేదు, మా బావ ఇంటికాడ నేను ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఉంటున్నా, మా ఊర్లో 6గురికి 7గురికి ఇల్లు ఉన్నోళ్ళకే ఇల్లు వచ్చినాయి, నాకు అన్యాయం జరిగింది, ఇది మీ దృష్టికి చెప్తున్నా అని చెప్పింది. అంటే దాని అర్థము పొరపాట్లు ఇళ్ల సెలక్షన్లో 90%, 90% కరెక్ట్ అయినా సరే 10% మాత్రం దొంగలకు ఇల్లు వచ్చినాయి. నేను వాళ్ళని ఏమంటలేను, నీకంటే ముందు రావాల్సింది ఎవరికి? మేడం మీరే చెప్పారు కదా, నిరుపేదలకు రావాలి. ఆ ఊర్లో నిరుపేదకు రాకుండా అదే ఊర్లో ఇల్లు వాళ్ళకి ఇల్లు వస్తే వాళ్ళ కడుపు మండదా? వాళ్ళకు వచ్చినా ఏం కాదు, నాకు మాత్రం అన్యాయం జరిగిందని చెప్పి ఆ మహిళ మాట్లాడుతుంది నిన్న. అందుకనే ఇది చాలా సెన్సిటివ్ విషయం. కలెక్టర్ గారు ఈ విషయంలో ఎంత దూరమైన చేస్తాడు, ఏ పోరాటమైనా చేస్తాడని చెప్పి 18 నెలల నుంచి నేను ఒకటే ఆలోచిస్తున్నా, పడుకున్నా లేచినా ఒకటే, ఈ పేద ప్రజల కళ్ళల్లో ముఖంలో చిరునవ్వు చూడాలి, పేదరికంలో ఉన్న కష్టాలు తగ్గిపోవాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంత రైతులకు కష్టాలు పోవాలి, ఈ ప్రాంతంలో ప్రతి ఎకరాలకు సాగునీరు రావాలి అని చెప్పి కొట్లాడుతున్నా. అంతే, నాకు వేరేది లేదు కోరికలు. నాకున్నది ఒక కొడుకు, పెళ్ళి అయిపోయింది, నాకేం బాధ్యత లేవు. నా మునుగోడే నా కుటుంబం, ఇప్పుడు మునుగోడే నా కుటుంబం, మునుగోడు ప్రజలే నా తల్లులు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నలు. వాళ్ళ కోసం, వాళ్ళ జీవితాలు బాగుపడటం కోసం నా సర్వశక్తులు ఒడుతా. ఇంకా 3.5 సంవత్సరాల సమయం ఉంది. 3.5 సంవత్సరాలు అందుకనే చెప్తున్నా, ఈ ఇల్లు మీది, మీకోసం కట్టింది. ఏ కష్టం వచ్చినా ఆపద వచ్చినా 2018లో ఒక పాట ఉన్నది, మునుగోడు నేలకు రాజన్న మిత్రుడు అని చెప్పి. ఆపద వచ్చినా సాపద వచ్చినా వస్తాడని చెప్తున్నాం. ఈ ఇంటి దగ్గర ఉంటాం. ఇది ఏ కష్టం వచ్చినా, ఏ మహిళ వచ్చినా, ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరి మీద అక్రమైనా అత్యాచారమైనా, ఏ కష్టం వచ్చినా ఈ ఇల్లు మిమ్మల్ని కాపాడుతుంది. ఇక్కడ ధర్మం కోసం, న్యాయం కోసం, పేద ప్రజల కోసం కష్టపడే వ్యక్తి అహర్నిశలు మీకోసం ఇక్కడ ఉంటాడు. ఇదే ఇల్లు మునుగోడు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. మళ్ళీ మాటిస్తున్నా, నిరుపేద కుటుంబంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటి కూడా సొంతింటి కల నెరవేరే వరకు నా ప్రయత్నం కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అందరికీ రాలే ఇల్లు. ఇక్కడ వచ్చిన అందరి నాయకులకు తెలుసు, ప్రతి గ్రామం నుంచి వచ్చిన వాళ్ళకి తెలుసు. నేను మన చీకటి మామిడి పోయినా, కొంపెల్లి పోయినా, 25 మందికి వస్తే ఇంకొక 25 మంది వచ్చి రానోళ్ళు. అంటే 50% కూడా మనం ఇయ్యలే, అంటే ఇంక 50% ఇవ్వాలి. మరి వాళ్ళకు కూడా రావాలన్నా వద్దా? రావాలన్నా? వచ్చిన వాళ్ళందరూ సపోర్ట్ చేయరు, మళ్ళీ మాకు వచ్చింది కదా అని చెప్పి మాకెందుకంటే సపోర్ట్ ఉంటారా? మీరు ఒక్కరే బాగుండాలా, అందరూ బాగుండాలా? ఊరంతా బాగుండాలన్నా మేము బాగుంటే చాలు అనుకుంటున్నా. మీ ఊరంతా బాగుండాలి, ప్రతి పేదవాళ్ళకు ఇల్లు రావాలి, కష్టాల్లో ఉన్న ప్రతి పేదవాడు నవ్వుతూ బతకాలి, సంతోషంగా ఉండాలి. నేను అందుకనే చెప్తున్న సోదరులారా, ఈరోజు ఏదో మొట్టమొదటి కార్యక్రమం ఇండ్ల కార్యక్రమం జరిగింది. అధికారులు, ప్రభుత్వం కొన్ని నిబంధనల వల్ల, వివిధ కారణాల వల్ల నిజమైన అర్హులకు కొంతమందికి ఇల్లు రాలేదు. అది మీ అందరికీ తెలుసు, గుండె మీద చేసుకుని చెప్తే మనందరికీ కూడా తెలుసు. కానీ వాళ్ళందరికీ కూడా రాని వాళ్ళందరికీ కూడా ఇప్పించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న అధికారుల మీద, నాయకుల మీద ఉన్నది. కాబట్టి తప్పకుండా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అందరికీ ఇల్లు వచ్చే విధంగా కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మన కలెక్టర్ గారికి మొత్తం అందరు లేచి కలెక్టర్ గారికి చప్పట్లు కొట్టాలి. ప్రోగ్రామ్ ఎవరితో సక్సెస్ అయింది, అందరు లేవండి, కలెక్టర్ మేడం గారికి చప్పట్లతోటి ధన్యవాదాలు చెప్పండి. నిజంగా చెప్తున్నా మేడం, కలెక్టర్ మేడం గారు ప్రత్యేకంగా ఎక్కడ కూడా నల్లగొండ జిల్లాలో, ఉమ్మడి నల్లగొండ జిల్లా పెద్ద ప్రోగ్రాం చేయలేదు. మేడం గారు నేను అడగగానే మొత్తం అన్ని అరేంజ్మెంట్ చేస్తాం, ఇక్కడ క్యాంప్ దగ్గర మీరు చేయండి, నేను వస్తానని చెప్పి ప్రత్యేకంగా వచ్చింది. మామూలుగా అయితే ఇంత పెద్ద ప్రోగ్రాం కాదు, ఎక్కడిదెక్కడ ఏ మండలంలో ఏ ఊళ్ళో చేసుకోవాలి. కలెక్టర్ గారు, జేసీ గారు, ఇంకో అడిషనల్ కలెక్టర్ గారు, మా ఆర్డీఓ గారు అందరూ కలిసికట్టుగా ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మునుగోడు ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు చెప్తున్నాను మేడం. అదేవిధంగా ఈరోజు అందరికీ కూడా ఏ బ్లాక్ లో ఉన్న వాళ్ళు కూడా ఆ బ్లాక్ లో ఇస్తారు, ఎవరు కూడా భయపడద్దు. ఏ ఒక్కరు కూడా ఏదైనా కారణంతో ధృవీకరణ పత్రం రాకపోయినా, లాస్ట్ మినిట్ లో పేరు రాకపోయినా ఎవరు మహిళలు కూడా లబ్ధిదారులు ఎవరు కూడా భయపడవద్దు, అధైర్యపడవద్దు. మీ ఊరికి వస్తాం మేము. ప్రతి ఒక్కరు మా స్థానిక నాయకులు గ్రామాల వారిగా అందరికీ ఇల్లు వస్తాయి. ఇల్లు రాని వాళ్ళకు కూడా రెండో విడతలో కూడా ఇల్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.